పైగరవపేట పట్టణంలోని తొంభై ఐదు లక్షల నిధులతో నిర్మించనున్న వాటర్ ట్యాంక్ పనులకు హోం మంత్రి అనిత సోమవారం శంకుస్థాపన చేశారు ప్రతి ఇంటికి కొలాయి కనెక్షన్ ఏర్పాటు చేస్తామన్నారు వేసవిలో త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు చేపడుతున్నామన్నారు కనీసం పంచాయతీకి సంబంధించిన పైప్ లైన్లు కూడా లేవు సో వీళ్ళందరూ బాధ ఆ రోజు వాళ్ళందరూ కూడా చెప్పడం దృశ్య ఈ రోజు వాటర్ ట్యాంక్ ని ఇక్కడ శాంక్షన్ చేసి ఇంచుమించుగా పదిహేను వందల మందికి పైగా ఈరోజు హౌస్ హోల్డ్స్ కి కనెక్షన్ ఇచ్చే విధంగా పైప్ లైన్ కి వాటర్ హెడ్ ట్యాంక్ కి రెండింటికి కలిపి తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది దానికి సంబంధించి ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన కూడా పూర్తి చేయడం జరిగింది ఇమీడియట్ గా ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసి పైప్ లైన్లు కూడా ఇచ్చి ప్రతి ఇంటింటికి కూడా కుళాయి కనెక్షన్ ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో దానికి అనుగుణంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది దీనికి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు పైక్రాపేటలో మేజర్గా ప్రాబ్లం పైక్రాపేట టౌన్లో మేజర్గా ప్రాబ్లం డ్రైన్స్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది ఈ డ్రైన్స్ కి సంబంధించి ఒక డ్రైవ్ ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడైతే డ్రైన్స్ లేవో ఆ డ్రైన్స్ అన్నిటికీ కూడా ఇమీడియట్ గా కోటి రూపాయలు శాంక్షన్ చేసే ఇమీడియట్ గా ఆ డ్రైన్స్ ను కూడా పూర్తి చేయడం అనేది జరుగుతుందండి ఎందుకంటే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను ఇంతకు ముందే ఎలక్షన్ లో తిరిగినప్పుడు కానీ చాలా మంది డ్రైన్స్ ప్రాబ్లం చాలా మంది చెప్పున్నారు ఈ రోజు ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా ఈ రోడ్ లో కూడా డ్రైన్స్ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది ఈ డ్రైన్స్ అన్నింటినీ కూడా ఇంచుమించుగా కోటి రూపాయల పైన వీటన్నిటికీ కూడా ఎస్టిమేషన్ ఉంది వీటన్నిటికీ కూడా ఇమీడియట్ గా తీసుకొచ్చి ఆ డ్రైన్స్ ను పూర్తి చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం లాస్ట్ లో ఏదైతే వాళ్ళు వదిలేసారో అవన్నీ కూడా ఇప్పుడు మేము రీస్టోర్ చేసుకుంటున్నాము మళ్ళీ ఒకటి ఒకటి పనులు కూడా పూర్తి చేసుకుంటున్నాం మీరు అందరూ గమనించే ఉంటారు మొన్న అడ్ నుంచి నర్సీపట్నం వరకు ఎన్డీబీ రోడ్లు కూడా ఇంచుమించుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయడానికి కూడా మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది మళ్ళీ ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన చేసాం మళ్ళా సత్యవరంలోని సిక్స్టీ కే కెపాసిటీ కలిగిన ఒక వాటర్ ట్యాంకును కూడా శంకుస్థాపన చేయబోతున్నాం గా ఎవరికి కూడా నీటి ఇబ్బంది లేకుండా వచ్చే సమ్మర్ కి ఎవరు కూడా నీటికి ఇబ్బంది పడకుండా ఉండేటట్టు